Welcome to 9kms news TV. Traffic పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో వాహనాలు నడుపుతూ పట్టుబడ్డ 60 మంది మైనర్లు. పట్టుబడ్డ మైనర్ల నుండి వాహనాలను స్వాధీన పరుచుకుని వారి తల్లిదండ్రులకు టౌన్ ఏసీపీ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహణ. కరీంనగర్లో బుధవారంనాడు నిర్వహించిన వాహన తనిఖీల్లో దాదాపు 60 మంది మైనర్లు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడుపుతూ పట్టుబడ్డారని టౌన్ ఏసీపీ నరేందర్ తెలిపారు.
వరకు రోడ్డు మీదకి వెళ్తాం, మళ్ళీ వస్తాం. ప్రతి మన లైఫ్లో మోటార్ వెహికల్స్ తోటి చనిపోయేంత వరకు అవినాభావ సంబంధం ఉంటుంది.
పట్టుబడిన మైనర్ల నుండి వాహనాలు స్వాధీన పరుచుకున్నామని గురువారం నాడు వారి తల్లిదండ్రులని పిలిపించి వారి సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించామని తెలిపారు.
దాంట్లో మీ ఇంకోటి ఏంటంటే, బైక్ నడపాలంటే ఒక ఏజ్, ఒక మోటార్ వెహికల్స్ యాక్ట్ అనేది ఒకటి ఉన్నది, ఒక చట్టం ఉన్నది.
మైనర్లు ట్రాఫిక్ నియమాలపై సరైన అవగాహనా లేకుండా డ్రైవింగ్ చేయడం కలిగే అనర్దాలను వారికి వివరించామన్నారు.
మినిమం 18 సంవత్సరాలు క్రాస్ అయ్యి ఉన్న వాళ్ళకి మాత్రమే లైసెన్స్ ఇస్తారు.
ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వారిగురించి ఉదహరించారు.
18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అంటే మైనర్స్ 18 సంవత్సరాలు ఒక్కరోజు తక్కువ ఉన్నా కానీ బైక్ నడపడానికి ఎలిజిబిలిటీ ఉండదు.
పట్టుబడ్డ వాహనాలకు జరిమానాలు విధించి విడిచిపెడుతున్నామని, మరొకసారి పట్టుబడితే మైనర్లకు వాహనాలిచ్చే యజమానులపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ముందు మనకు అది తెలవాలి. వాటితో పాటు బైక్, ఏ బైక్ అయినా టూ వీలర్స్ దగ్గర నుంచి కార్లు, హై ఎండెడ్ ఏదైనా కానీ దానికి రిజిస్ట్రేషన్ ఉండాలా, ఇన్సూరెన్స్ ఉండాలా.
ఈ కార్యక్రమంలో టౌన్ ఏసీపీతో పాటు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కరీముల్లా ఖాన్, స్వామి, ఎస్సైలు ఇషాక్, శనిగల శ్రీకాంత్ లతో పాటు ఇతర అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
వరకు రోడ్డు మీదకి వెళ్తాం, మళ్ళీ వస్తాం. ప్రతి మన లైఫ్లో మోటార్ వెహికల్స్ తోటి చనిపోయేంత వరకు అవినాభావ సంబంధం ఉంటుంది. దాంట్లో మీ ఇంకోటి ఏంటంటే, బైక్ నడపాలంటే ఒక ఏజ్, ఒక మోటార్ వెహికల్స్ యాక్ట్ అనేది ఒకటి ఉన్నది, ఒక చట్టం ఉన్నది. మినిమం 18 సంవత్సరాలు క్రాస్ అయ్యి ఉన్న వాళ్ళకు మాత్రమే లైసెన్స్ ఇస్తారు. 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అంటే మైనర్స్ 18 సంవత్సరాలు ఒక్కరోజు తక్కువ ఉన్నా కానీ బైక్ నడపడానికి ఎలిజిబిలిటీ ఉండదు. ముందు మనకు అది తెలవాలి. వాటితో పాటు బైక్, ఏ బైక్ కానీ టూ వీలర్స్ దగ్గర నుంచి కార్లు, హై ఎండెడ్ ఏదైనా కానీ దానికి రిజిస్ట్రేషన్ ఉండాలా, ఇన్సూరెన్స్ ఉండాలా, ఇది అదర్ డాక్యుమెంట్స్ అన్ని అప్డేట్ పెట్టుకొని మైనారిటీ తీరి 18 సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు నడపడానికి మాత్రమే డిజైన్ చేయబడ్డ రోడ్స్ మన చట్టం మన ఇండియాలో ఎలో చేస్తున్నది. కింద వాళ్ళు ఎవరు కూడా నడిపినా అది చట్టరీత్యా నేరం. అది ముందు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నారు పిల్లలు, మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, అందరికి కూడా. మీకు తెలవకుండా ఏంటంటే చిన్న పిల్లలు ఒక మైనర్స్ నడుపుతుంటే అది ఒక పిల్లలకి, తల్లిదండ్రులకి ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అరే అప్పుడే బండి నడుపుతున్నాడు మా వాడు అని జోష్ ఉంటుంది, కొద్దిగా యాంగ్జైటీ ఉంటుంది, ఇస్తే ఏమవుతుందిలే అన్నట్టు ఉంటుంది. కానీ అదే ఆ ఇయ్యటంతో అతను ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది, ఇంకోళ్ళ ప్రాణాలు తీసే అవకాశం ఉంటుంది, మన ఇల్లు గుల్లం చేసే అవకాశం ఉంటుంది. దాని ఉదాహరణగా మొన్న మనకి కరీంనగర్లోనే ఇద్దరు మైనర్స్, ఏది మన సెయింట్ జాన్ స్కూల్ దగ్గర అర్ధరాత్రి 11-12 గంటల ప్రాంతంలో ఇట్లా మీలాంటి పిల్లలు వాళ్ళు కూడా వచ్చి ఇష్టం వచ్చినట్టు స్పీడ్గా, వాళ్ళకి లైసెన్స్ లేదు, బండి ఏం లేదు, వేసిండ్రు, డైరెక్ట్ పోయి పోలు గుద్దుకున్నారు. స్పాట్లో ఒకళ్ళు చనిపోయినారు, ఇంకొకళ్ళు హాస్పిటల్లో చనిపోయారు. తెల్లారేసరికల్లా అసలు తల్లిదండ్రులకు తెలియదు, ఎటు పోయిందో తెలియదు, ఏం తెలియదు. అట్లే నిన్న మొన్న కేశవపట్నంలో మీరు చూసుకుంటారు, పేపర్లో వచ్చి ఉంటారు, ఇద్దరు మైనర్స్ నడుపుతున్నారు, ఆ బండి హైవే ఎక్కారు, అసలు లైసెన్స్ లేదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు. సరిగా సడన్ బ్రేక్ వెనక నుంచి వెళ్తున్న టైంలో లారీ గుద్దేశారు. అంటే ఇట్లా.